లండన్లోని పారిశ్రామికవేత్తలు, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులతో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. విశాఖలో ఈ నెల పద్నాలుగు, పదహైదవ తేదీల్లో నిర్వహించనున్న భాగస్వామ్య సదస్సుకు హాజరు కావాలని పారిశ్రామికవేత్తలను సీఎం ఆహ్వానించారు. లండన్లోని పారిశ్రామికవేత్తలు, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులతో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. విశాఖలో ఈ నెల పద్నాలుగు, పదహైదవ తేదీల్లో నిర్వహించనున్న భాగస్వామ్య సదస్సుకు హాజరు కావాలని పారిశ్రామికవేత్తలను సీఎం ఆహ్వానించారు.